ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి ఈ రోజుల్లో పడుకున్న 10 నిమిషాలు, పావుగంట, అరగంట దాకా నిద్ర పట్టదు. కొంతమందికి అయితే అరగంట నుంచి గంట మంచం మీద పడి దొల్లితే తప్ప నిద్ర పట్టదు. ఇంకా కొద్ది మందికి అయితే ట్యాబ్లెట్ ఏదన్నా కానీ ఇంకోటి ఏదన్నా డ్రింక్ లాంటిది ఏదో తీసుకుంటే తప్ప నిద్ర పట్టదు. మరి ఇలాంటి నిద్ర పట్టని సమస్య ఈ రోజుల్లో పెరిగిపోతూ ఉంది. నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ హార్మోన్ అనేది తగ్గటం వల్ల ఈ నిద్రలేమి సమస్య బాగా పెరిగిపోతూ ఉంది. మరి ఈ మెలటోనిన్ హార్మోన్ అనేది నిద్ర పుచ్చటానికి, బాడీ నైట్ టైం రిలాక్స్ అవటానికి, బాడీ డీటాక్సిఫికేషన్, రిపేరు, క్లీనింగ్ బాగా చేసుకోవటానికి, అనేక రకాల చక్కటి లాభాలను అందించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాంటి మెలటోనిన్ హార్మోన్ ఈ రోజుల్లో నిద్రలేమితో బాధపడే వారికి పెరగాలి అంటే ఏం చేయాలి? ఈ సీజన్లో స్పెషల్గా దొరికే ఇంకా 3 to 4 months పాటు మీకు బాగా దొరుకుతుంది ఇది. అదే కమలా జ్యూస్. ఈ కమలా జ్యూస్ కనుక సాయంకాలం 5, 5:30, 6 లోపు కనుక తాగగలిగితే ఈ కమలా జ్యూస్లో స్పెషల్గా ట్రిప్టోఫాన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ కెమికల్, ఈ ట్రిప్టోఫాన్ అనేది కమలా జ్యూస్ ద్వారా మన శరీరం లోపలికి వెళ్తే ఈ ట్రిప్టోఫాన్ సహాయంతో మెలటోనిన్ ప్రొడక్షన్ బాడీలో పెరుగుతున్నదని సైంటిఫిక్గా పరిశోధనలు నిరూపించాయన్నమాట. అందుకని కమలా జ్యూస్ తాగితే నిద్ర బాగా పడుతున్నదని ఎంతోమంది మీద పరిశోధన చేసి నిరూపించారు. కాబట్టి సాయంకాల పూట కమలా జ్యూస్ తాగటం అనేది చాలా మంచిది. నిద్రపుచ్చే హార్మోన్ ఉత్పత్తి మీలో నైట్కి బాగా పెరగటానికి కమలా జ్యూస్ ఇట్లా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది అనమాట. అది హార్మోన్ మెలటోనిన్ ప్రొడక్షన్ పెరిగిందనుకోండి కమలా జ్యూస్ వల్ల నిద్ర బాగా పడుతుంది అనమాట. అందుకని ఎర్లీగా మీరు 5, 5:30, 6 లోపే కమలా జ్యూస్ తాగేయండి. 7 లోపు మీరు డిన్నర్ని ముగిచ్చేయండి. ఆ డిన్నర్ కూడా కాస్త డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఏదైనా సలాడ్స్, ఇట్లా ఫ్రూట్స్ ఇవే తినండి. 7 లోపు మీరు డిన్నర్ ముగిచ్చేసేయండి. 4-5 రోజులు, వారం రోజులు నిద్ర పట్టకపోయినా కాస్త ఓపిక పట్టండి. 4-5 రోజుల్లో మీకు ఫలితం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు మెంటల్గా అడ్జస్ట్ అవ్వటానికి నైట్ తినకపోవటం, పొట్ట ఖాళీగా ఉండటం అనేది ఈ ఫీలింగ్స్ మీకు పోవాలి. ఇక నైట్ అస్సలు ఆహారం తినకూడదని నియమం పెట్టుకోండి. 5:30, 6 లోపు కమలా జ్యూస్ తాగాలి. 6:30 నుంచి 7 లోపు డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తినేయాలని పెట్టుకోండి. ఇక నైట్ 8:30, 9 కల్లా పొట్ట అరిగిపోతుంది. నైట్ 9 కల్లా మంచి హార్మోన్ ప్రొడక్షన్ పెరుగుతుంది. రాత్రి ఇక పడుకునేటానికి ఒక అవకాశం ఉంటే ఒక అరగంట గంట ముందు బెడ్రూమ్లో లైట్లు ఆపేసి బెడ్ లైట్లు ఏమన్నా సైడ్ అమ్మట కొద్ది వెలుతురునిచ్చే వేసి ఉంచుకుని కంటి మీద లైట్ పడకుండా గనక మీరు గనక జాగ్రత్త పడగలిగితే లైట్ రెటీనా మీద పడకపోతే చాలు మెలటోనిన్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
అంటే మెలటోనిన్ ప్రొడక్షన్ పెరగటానికి కమలా జ్యూస్ సపోర్ట్ చేస్తుంది. లైట్ పడకపోతే ఆ మెలటోనిన్ ప్రొడక్షన్ స్పీడప్ అవుతుంది. ఐదో గేర్లో కారు వెళ్తుంది చూడండి ఎంత స్పీడ్గా, అలా మెలటోనిన్ ప్రొడక్షన్ బాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. లైట్ పడింది అనుకోండి, మీరు పడుకుంటారు, హార్మోన్ రిలీజ్ కాదు. అందుకని పడుకోవటానికి ముందే, అందుకని పూర్వం రోజుల్లో చూడండి, సూర్యుడు వెళ్ళిపోయేసరికి లైట్ పడదు, ఆటోమేటిక్గా చీకటికి మెలటోనిన్ పెరిగిపోయేది. చక్కగా 7-8 కాడి నుంచే నిద్రలోకి వెళ్ళిపోయేవారు. రిలాక్సేషన్, రిపేరింగ్, క్లీనింగ్ హార్మోన్ బాగా ఉత్పత్తి అయి బాగా లాభం పెరిగేటట్టు చేసేదన్నమాట. కాబట్టి ఈ రోజుల్లో మనకు కూడా మెలటోనిన్ ప్రొడక్షన్ పెరగటానికి ఇలాంటి ప్రయత్నం చేసి మీరు మంచి గాఢ నిద్రను సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ సీజన్లో కమలా జ్యూస్ అందరూ త్రాగితే మంచిది. 200 ml తాగండి, డబ్బులు ఇబ్బంది అయితే. బయట పంచదార లేకుండా, ఐస్ లేకుండా ప్యూర్ జ్యూస్ అట్టా తాగండి. ఇంట్లో ఉన్న ఫ్రెష్గా తీసుకు తేనేసి తాగండి. అలా త్రాగితే నిద్రపుచ్చే హార్మోన్ బాగా పెరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.